నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
కృపా కనికరములు గల దేవ, రాజులకు రాజువు, ప్రభులకు ప్రభువు, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, లోకాన్ని రక్షించడానికి వచ్చిన దేవుడు, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు అని మిమ్మల్ని స్తుతిస్తున్నాను దేవా. నా తండ్రి, నాకు ఇచ్చిన ఈ ప్రార్థన అంశాన్ని బట్టి మీ చెంతకు వస్తూ ఉన్నాం తండ్రి. దేవా, జ్ఞాపకము చేసుకోండి. కేరళలోని మలప్పురం జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అక్కడ ఉన్న 6 మండలాల కొరకు, అక్కడ ఉన్న 128 గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా మనుషులందరి కొరకు ప్రార్థించమన్నాం. అక్కడ ఉన్న ప్రతి బిడ్డను రక్షించమని వేడుకుంటున్నాము దేవా. వారి మనసులను మార్చమని, ఏ ఒక్కరు నశించటం మీ చిత్తము కాదు కనుక కృప చూపించండి, కనికరించండి. ప్రతి బిడ్డను మీరు రక్షించుకోమని ప్రార్థిస్తున్నామయ్యా ప్రభా. ముఖ్యంగా తండ్రి, అక్కడ ఉన్న అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం, అక్కడ ఉన్న నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. డాక్టర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్ని, ముఖ్యంగా ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరిచి ప్రతి బిడ్డను రక్షించమని వేడుకుంటున్నాము దేవా. తండ్రి, సహాయం చేయండి నా దేవా. ప్రతి మోకాలు ఎదుట వంగులాగున, ప్రతి నాలుక మీరే నిజమైన దేవుడు అని మిమ్మల్ని స్తుతించులాగున సహాయం చేయండి. ప్రతి బిడ్డ కూడా మీరే నిజమైన దేవుడు అని ప్రభు అంగీకరించులాగున సహాయం చేయండి తండ్రి. వారి కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న మనుషులందరినీ మీరు రక్షించండి ప్రభా. నా తండ్రి, నా దేవా, కృప చూపించండి. మీ యొక్క కటాక్షము తండ్రి ఆ యొక్క జిల్లా మీద ఉండటానికి, అక్కడ ఉన్న ప్రజలందరి మీద మీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తూ ఉన్నాను దేవా. సహాయం చేయండి తండ్రి, కృప చూపించండి. అలాగే యూట్యూబ్ ప్రేయర్ వారియర్స్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి కుటుంబాలను వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఆర్థికంగాను, ఆత్మీయంగాను, ఆరోగ్యంగాను ప్రతి ఒక్కరిని మీరే దేవా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కృప చూపించమని వేడుకొనుచు నా దేవా, నా తండ్రి, కొద్ది నా స్తుతి ప్రార్థన మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.